హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము అందరూ ఇష్టపడే borugulu vuggani onion pakoda చేసుకుందాము. borugulu vuggani onion pakodaకి ఏమేమి కావాలో చూసేద్దామా. రైస్ ఫ్లోరు, శనగపిండి, బొరుగులు, సాల్టు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటో, ఉల్లిపాయ, కరివేపాకు. అయితే నేనైతే బొరుగులు ఉగ్గానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటుపటలాడుతున్నాయి కదా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందులో మనము ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాము. అందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం అందులో నేనైతే ఒక టమోటా తీసుకున్నాను. టమోటా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇది ఈ ఉగ్గానికి టమోటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు. అందులోనే రుచికి తగినంత సాల్టు, చిటికెడు పసుపు మనం బాగా కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, టమాటా బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా బాగా మెత్తగా ఉడికేదాకా ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది ఉగ్గాని అయితే. అయితే బొరుగులు చూడండి, నీళ్ళల్లో తడిపి పెట్టుకున్నాను. అన్నీ నీళ్ళన్నీ పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా బొరుగులు ఉగ్గానికి. టమోటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ ఈ బొరుగులను మనం అందులో వేసేసుకుందాము. ఇలా బాగా మెత్తగా ఫ్రై చేసుకొని వేసుకుంటేనే చాలా బాగుంటుంది, ఉప్పులు ఉప్పులు లేకుండా మనకు ఈ బొరుగుల ఉగ్గాని చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మనము పసుపు, టమోటా గుజ్జు అంతా ఈ బొరుగులకు పట్టేలాగా కలిపేసుకుందాము. చూడండి, మనం కొద్ది కొద్దిగా కలుపుకుంటుంటే మంచి కలర్ అనేది వస్తున్నాయి బొరుగులు అయితే. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆపేసుకుందాము.
ఉల్లిపాయల పకోడీకి నేనైతే ఉల్లిపాయలు చూడండి పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఒక రెండు మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక అరకప్పు శనగపిండి, అలానే రెండు టీ స్పూన్లంత బియ్యం పిండి. ఇప్పుడు మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసుకుంటున్నాను అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి, ఒక టీ స్పూన్ కారం. అందులో ఇప్పుడు మనము రుచికి తగినంత సాల్ట్, కరివేపాకు ఒక రెండు రెమ్మలు, కొత్తిమీర అయితే కొత్తిమీర వేయలేదు, పుదీనా కరివేపాకు వేసుకుంటున్నాను. పుదీనా పుదీనా వేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది పకోడీ అయితే. చూడండి, కరివేపాకు అలానే వేసేస్తున్నాను. వేసుకున్నాం కదా, మన దగ్గర కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు చాలా బాగుందంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. చూడండి, నేను కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా గట్టిగా కలుపుకుందాం మనమైతే. ఒకేసారి నీళ్ళు పోయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ గట్టిగా మనము ఉల్లిపాయ ముక్కలకు అంతా పట్టేలాగా కలుపుకుంటే పకోడీ అనేది గట్టిగా వస్తుంది. కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి అనుకో మనకు మెత్తగా వస్తుంది అనమాట పకోడీ. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది. మరి ఒకేసారి ఒకేసారి చాలా వేసినామంటే మనం బోండాల్లాగా అయిపోతాయి. పకోడీ అంటే ఇలా కొద్ది కొద్దిగా వేయాలి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. మనమైతే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే మంచిగా కరకరలాడుతూ ఉంటుంది పకోడీ. చూడండి, అలా కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల ముద్దలాగా పడకుండా చాలా బాగా వచ్చింది పకోడీ. అలాగే మిగిలి ఉన్న పిండిని కానీ పకోడీ వేసుకుందాము.
అందరూ ఇష్టపడే borugulu vuggani onion pakoda చాలా బాగా వచ్చాయి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ borugulu vuggani onion pakoda మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.